అందరికీ నమస్కారం అండి. మంచి ప్రైమ్ లొకేషను రామవరప్పాడు దగ్గర ఒక జీ ప్లస్ టూ విల్లా అయితే సేల్కి వచ్చిందండి. ఇది బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ, తక్కువ కాస్ట్లోనే. మొత్తం రెండు వందల ముప్పై రెండు గజాల్లో ఉన్నటువంటి జీ ప్లస్ టూ విల్లా సేల్కి అయితే ఉంది. మొత్తం డీటెయిల్స్ అన్ని చెప్తాను, ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో మొత్తం చూసిన తర్వాత పైన ఉన్నటువంటి మా నెంబర్కి అయితే కాల్ చేయండి. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి, చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. ఇది మొత్తం రెండు వందల ముప్పై రెండు గజాలండి, two hundred thirty two square yards, G plus two villa. ఇది రామవరప్పాడు రింగ్ రోడ్డుకి అయితే చాలా వాకబుల్ డిస్టెన్స్, నడుచుకుంటూ మనం వెళ్ళవచ్చు. ఫేసింగ్ అయితే ఈస్ట్ ఫేసింగ్ అండి, తూర్పు ఫేసింగ్లోనే ఈ విల్లా అయితే సేల్కుంది. బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ ఇది. ఈ హౌస్ ముందు రోడ్డు వచ్చి ముప్పై అడుగుల రోడ్డు అయితే ఉంటుంది. ఇది లొకేషన్ వచ్చేసి మనకి రామవరప్పాడు దగ్గర ఉన్నటువంటి ఎస్ఎల్విలో ఎస్ఎల్విలో ఈ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చింది. ప్రైజ్ అయితే కనుక బ్యాంకు రిజర్వ్ ప్రైజ్ వచ్చేసి కోటి అరవై ఐదు లక్షలు అయితే చెప్తున్నారండి. One point six five lakhs చెప్తున్నారు. ఎగ్జాక్ట్ ఎలా ఉందో అలాగే మనకి సేల్ చేసి ఇస్తారు. మిగిలిన వర్క్స్ అన్ని మనమే కంప్లీట్ అయితే చేపించుకోవాల్సి ఉంటుంది. మొత్తం రెండు వందల ముప్పై రెండు గజాలు. మీకు ఎవరైనా ఇంట్రెస్టెడ్ పర్సన్స్ ఎవరైనా ఉన్నట్లయితే పైన మా నెంబర్ అయితే ఇస్తున్నాము. ఆ నెంబర్కి ఫోన్ చేసినట్లయితే బ్యాంక్ ఆక్షన్లో ఈ విల్లా అయితే తీసుకోవచ్చు. లిఫ్ట్ ఫెసిలిటీ కూడా ఉందండి, మీరు చూస్తున్నారు కదా. అన్నీ పెద్ద పెద్ద రూమ్సే ఉన్నాయి. రామవరప్పాడు రింగుకి చాలా దగ్గరగానే ఉంటుంది, ఒక వన్ కిలోమీటర్ లోపలే ఉంటుంది. మెయిన్ రోడ్డు అయితే వాకబుల్ డిస్టెన్స్ అండి. బ్యాంక్ ఆక్షన్లో ఉంది. మొత్తం రెండు వందల ముప్పై రెండు గజాలు. ఈ ప్రాపర్టీ కోసం మిగిలిన డీటెయిల్స్ కోసం పైన మా నెంబర్ ఉంది, ఆ నెంబర్కి అయితే ఫోన్ చేయండి. Thank you.
Vijayawada Vijayawada చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్ కొన్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.